Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా రైతుల కష్టాలు చాలా విపరీతంగా పెరుగుతూ ఉంది. నిజంగా Urea కష్టాలు అయితే దినదినంగా రైతుల బాధలైతే వర్ణనాతీతం. దీనికి యాక్చువల్లీ కారణం ఎక్కడుంది? నిజంగా Urea అనేది ఎందుకని దిగుమతి ఎందుకని I mean urea అనేది ఎందుకని రావడం లేకపోతుంది? రైతుల కష్టాలకి పరిష్కారం ఎక్కడ ఉంది? ఇదే ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతోనే Porika Govind Naik గారు ఉన్నారు. మనం Mulugu జిల్లాకి రావడం జరిగింది. Mulugu జిల్లాలో కూడా సేమ్ యాజ్ టీజ్గా రైతుల కష్టాలు అదే రకంగా ఉందా? సో ఇదే మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
బాగున్నా. BVR టీవీకి ముందుగా నా ధన్యవాదాలు. రాష్ట్రంలో Urea కొరత చాలా ఉంది. రైతే రాజు, రైతులను కాపాడుకోవడానికి నా ప్రభుత్వం ఉంది, నా ప్రభుత్వం రైతుల కోసమే ఉంది అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఇవాళ రైతులను మర్చిపోయే పరిస్థితికి వచ్చిండు. రైతులు పంటలు పండించుకుందాం, Urea వేద్దామనే ఆలోచనలో ఉంటే ఇవాళ ఇరవై సంవత్సరాల క్రితం ఏదైతే Urea కోసం లైన్ కట్టిండ్రో, ఆధార్ కార్డులు పెట్టిండ్రో, చెప్పులు పెట్టిండ్రో, అదే పరిస్థితి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో వచ్చింది. పది సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది, కానీ ఎప్పుడు కూడా Urea కోసం ఇటువంటి పరిస్థితి రాలే. రైతు చాలా సుభిక్షంగా పంటలను పండించుకునే పండించుకున్నాడు.
సరే, అంటే ఇప్పుడు ఒక క్లారిటీ ఇవ్వండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే కాంగ్రెస్ హయాంలో ఉందని చెప్పేసి మీరు రకంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే గతంలో మీ ప్రభుత్వము అధికారంలో ఉండే, అప్పుడు కూడా Urea కష్టాలు ఉండే, ఏం చెప్తారు?
ఎప్పుడు కూడా పది సంవత్సరాల్లో Urea కష్టం లేదు రైతులకు.
అస్సలకే
కాంగ్రెస్ ప్రభుత్వంలో అంతకుముందు ఇరవై సంవత్సరాల క్రితమే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మళ్ళీ లైన్ కట్టి మన ఆధార్ కార్డులు పెట్టి చెప్పులను పెట్టి యూరియాలు తీసుకునేది. మూడు మూడు రోజులు పండి పడుకొని అక్కడ మూడు రోజుల తర్వాత Urea బస్తా తీసుకునేది. అటువంటి కష్టాలుండే. ఆ కష్టాలే ఇప్పుడు మళ్ళా
yeah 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 so ఇప్పుడు మనం రైతుల కష్టాల గురించి ఇంకొక వీడియో ఉంది యాక్చువల్లీ.
వచ్చినాయి రైతులకు.
సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బర్నింగ్ టాపిక్ స్థానిక సంస్థల ఎలక్షన్స్. సో ఇప్పుడు ముందు సర్పంచ్ కాకుండా ముందు ఎంపీటీసీ జెడ్పీటీసీల ఎన్నికలకి సన్నద్ధం అవుతా ఉంది. ఓకే, అది మీకు కూడా తెలుసు. ఈ స్థానిక సంస్థల్లో బీఆర్ఎస్ మార్క్, బీఆర్ఎస్ యొక్క ఉనికి ఉంటుందా ఉండదా?
స్థానిక సంస్థల ఎలక్షన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడో పెట్టవలసింది. రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్ పెడతలేదంటేనే ప్రజలతోటి భయపడుతున్నారు. ఎక్కడ మేము ఓడిపోతామో అని, ఎక్కడ మా ప్రభుత్వంలో మళ్ళీ ఓటమి పాలవుతుందో అని, ఇవాళ స్థానిక సంస్థల్లో మమ్మల్ని ప్రజలు ఎక్కడ తిరస్కరిస్తారో అని భయభ్రాంతులకు గురి అయి ఇవాళ స్థానిక సంస్థల ఎలక్షన్ పెడతలేడు ముఖ్యమంత్రి గారు.
అంటే ఇక్కడ forty two percent B C reservation రీత్యా వాళ్ళు ఇంకా చాలా ఆలస్యం అవుతుందని చెప్పేసి కాంగ్రెస్ అంటా ఉంది.
Forty two percent B C reservation అంటున్నావు. నేను రాష్ట్ర ప్రభుత్వం నుండి forty two percent B C reservation కోసం బిల్లు పంపినా అంటున్నావు, కేంద్ర ప్రభుత్వానికి పంపినా అంటున్నావు. కేంద్ర ప్రభుత్వానికి బిల్లు పంపే క్రమంలో ఢిల్లీలో పోయి ధర్నా చేస్తేవి, ఈ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తేవి.
జంతర్ మంతరా.
ఆ ధర్నా తర్వాత మళ్ళీ ఫార్టీ టూ బీసీల రిజర్వేషన్ కోసం మళ్ళీ పోరాటం లేదు. అంటే కేవలం బీసీల బీసీలను రాజకీయంగా వాడుకోవడానికి నలభై రెండు పర్సెంట్ అని చెప్పుకుంటూ ఇవాళ ఒక డ్రామా చేస్తున్నావు తప్ప ఇంకోటి లేదు.
రైట్, మేము మనం మీ Mulugu గురించే మనం మాట్లాడదాం. ఎంత శాతానికి ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు గెలిపే దిశగా మీరు అడుగులు వేయబోతున్నారు?
బ్రహ్మాండంగా స్థానిక సంస్థల్లో ఎంపీటీసీ అయినా, జెడ్పీటీసీ అయినా, సర్పంచ్లైనా ఇవాళ ఇవాళ ఎలక్షన్ పెట్టినా కూడా, టుడే ఎలక్షన్ పెట్టినా కూడా బ్రహ్మాండంగా బీఆర్ఎస్ పార్టీ వందకు వంద శాతం గెలుచుకుంటుందని మేము నమ్ముతున్నాం.
టుడే బీఆర్ఎస్కి కార్యకర్తలు ఇప్పుడు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ వైపు కావచ్చు, బీజేపీ వైపు కావచ్చు అంటే చూస్తున్నారని ఒక వాదన ఉంది, నమ్మొచ్చా?
ఎప్పుడైతే కాంగ్రెస్ వైపు బీఆర్ఎస్ కార్యకర్తలు చూసుకుంటూ చూస్తాను అని అంటున్నారో, ఇవాళ అదే కాంగ్రెస్లో పోయిన బీఆర్ఎస్ కార్యకర్తలు ఎప్పుడు మేము బీఆర్ఎస్లో చేరాలి, మళ్ళీ ఎప్పుడు బీఆర్ఎస్లో చేరాలి అనేది చూస్తున్నారు తప్ప ఇంకోటి లేదు.
రిటర్న్ అంటే ఇప్పుడు మీరు సార్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది ఇంచుమించు ఇరవై నెలల ప్రజాపాలన అని చెప్పేసి సిక్స్ గ్యారంటీస్ని ముందు పెట్టి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తుంది. మీరేం అడిగి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తారు అంటే గడప గడపనా?
ఆరు గ్యారెంటీలు అని చెప్పి మోసం చేసి గద్దెనెక్కిన ముఖ్యమంత్రి గారికి నేను ఒకటే సూటి ప్రశ్న ఇస్తున్నా. ఆరు గ్యారెంటీలలో ఏ గ్యారెంటీ నువ్వు రాష్ట్ర ప్రభుత్వంలో కరెక్ట్గా చేయగలిగినావు? ఏదైనా చూపెడదామంటే మహిళలకు ఉచిత బస్సు అని అంటున్నావు. ఆ మహిళలకు ఉచిత బస్సు అని చెప్పి ఇవాళ బస్సులను పెంచలేకపోయినావు. బస్సులను పెంచకుండా అదే మహిళలు ఇవాళ జుట్టు పట్టుకొని కొట్లాడుకుంటున్నారు. మహిళలకు ఇప్పుడు పురుషులకు సీటు కూడా లేకుండా అవుతున్నది. పురుషులకు సీట్లు కూడా బస్సులో లేకుండా అవుతున్నాయి. మహిళలకు ఉచితం అంటున్నావు, బస్సు పెంచకుండా ఇవాళ అదే కార్యక్రమాన్ని చేయడం అది కరెక్ట్ కాదు.
యా
మహిళలే తిట్టుకుంటున్నారు.
యా ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల చొప్పున ఇందిరమ్మ ఇల్లు అయితే శాంక్షన్ అయినాయి. మీ Mulugu జిల్లా విషయానికి వస్తే ఏం చెప్తారు? Mulugu నియోజకవర్గం వరకు, యాక్చువల్లీ జిల్లా కాకుండా నియోజకవర్గం వరకు.
Mulugu నియోజకవర్గంలో ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి ప్రొసీడింగ్లు తీసిన ఒక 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 దిక్కు ప్రొసీడింగ్లు తీసి ఇంకో దిక్కు ఆ ప్రొసీడింగ్లో ఉన్న పేర్లు వాళ్ళకి ఇల్లు రాలే, వాళ్ళే తిట్టుకుంటున్నారు.
ఓకే.
ఓపెనింగ్ అని అంటున్నారు, ఫౌండేషన్ అంటున్నారు. ఓపెనింగ్ చేసిన తర్వాత ఎక్కడి ఇండ్లు అక్కడే ఉన్నాయి తప్ప అవి అయితే ముందు జరుగుతలేవు. జరిగినా కూడా ఎంతమందికి ఇవ్వగలుగుతున్నారు? మరి పేదవానికి ఇల్లు ఇవ్వగలుగుతున్నారా? మీరు అనుకున్న ఇందిరమ్మ ఇండ్లు ప్రతి ఒక్కరికి పేదవానికి మనం ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి అనేది మీ నినాదం అయితే ఎంతమంది పేదలకు Mulugu నియోజకవర్గంలో ఇల్లు ఇచ్చిండ్రు? ఇప్పుడు లీస్టు చూడండి, ఆ లీస్టులో పేదవాళ్ళు ఉన్నారా, ధనవంతులు ఉన్నారా, అసలు ఎవరున్నారు అనేది ఒకసారి చూస్తే అర్థమవుతుంది. దాని మీద కూడా నియోజకవర్గంలో బాగా కొట్లాటలు అవుతున్నాయి.
రైట్ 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 సరే, నాకు నాకు ఇక్కడ ఒక అర్థం కాని విషయం ఏంటంటే, చాలామందికి స్టేట్లో ఏమో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థులు ఎందుకు గెలిపించాలి? స్టేట్లో కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కూడా కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తేనే కదా డెవలప్మెంట్ శరవేగంగా జరుగుతుంది. సో ఇది పాయింటే కదా, మరి ఏం చెప్తారు?
స్టేట్లో కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారే ఉన్నారు. మరి తన తను తను చెప్పిన సంక్షేమ పథకాలు ఒక్కటి కూడా చెయ్యలేదు. అందులో ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి కాకముందు ఒక మాట చెప్పడం జరిగింది. నేను మీరు గత ప్రభుత్వంలో రెండు వేల పదహారులో పెన్షన్ ఇస్తా అంటే నేను నాలుగు వేల పదహారు ఇస్తాను.
అవును.
గత ప్రభుత్వంలో వికలాంగులకు మూడు వేల పదహారులు పెన్షన్ ఇస్తా అంటే నేను ఆరు వేల పదహారులు పెన్షన్ ఇస్తా అంటే, మన గత గత ప్రభు గతంలో ముఖ్యమంత్రి గారు పిల్లలకు చదువుకోవడానికి స్కూటీలు ఇస్తా అన్నాడు. అదే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నాడు. ఇవన్నీ మరి హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఇవాళ ఎందుకు మర్చిపోవడం జరిగింది? దేనికి మర్చిపోయిండు? అదే ఎలక్షన్ స్థానిక సంస్థల ఎలక్షన్లు పోతే ఏం చెప్పి ఓట్లు అడుగుతావు? ఇవన్నీ కూడా నీ ముందున్నాయి.
మీరేం చెప్పి ఓట్లు అడుగుతారు?
మేము గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం సంక్షేమ పథకాలు చేసినాం, చెప్పనివి కూడా చేసి చూయించినాం. ఇవాళ Mulugu ఉదాహరణకు Mulugu ఉంది, Mulugu మెడికల్ కాలేజ్ ఇచ్చినాం, నాలుగు వందల పడకల ఆసుపత్రి ఇచ్చినాం, ఏటునాగారం రెవెన్యూ డివిజన్ ఇచ్చినాం, ఏటునాగారంలో మరి డయాలసిస్ సెంటర్ ఇచ్చినాం. అదే రకంగా మెడికల్ కాలేజ్ ఇచ్చుకుంటూ నర్సింగ్ ఇచ్చినాం, నర్సింగ్ కాలేజ్ ఇచ్చినాం. ఇవన్నీ కూడా ఈ కలెక్టర్ ఆఫీస్ ఇచ్చినాం, కలెక్టరేట్ బ్రహ్మాండంగా అక్కడ కలెక్టరేట్ను కడుతున్నారు. ఇవన్నీ కూడా మా హయాంలో అయినాయే.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అయినయే, ఒక్కటి కూడా ఇప్పుడు అయిన దాఖలాలు లేవు.
రైట్, ఫైనల్లీ ఏం చెప్పి ముగించాలనుకున్నా, యాక్చువల్లీ మీరు ఇచ్చే మెసేజ్ ప్రజలకి, ఎందుకంటే స్థానిక సంస్థల ఎలక్షన్ నడుమ మీరు ఇచ్చే మెసేజ్.
నేను ఒకటే చెప్తున్నా, ఏదైతే రాష్ట్రం రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చి ఉన్నారో ఆ హామీలను నెరవేర్చి ప్రజల దగ్గర ఓట్లు అడగడానికి పోవలసిన బాధ్యత ఉన్నది. ఇవాళ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ప్రజల దగ్గరికి పోతే ఇవాళ రైతులే, ఉదాహరణకు రైతులు, రైతు బంధు ఎంతమందికి ఇచ్చిండు? రైతు రుణమాఫీ అన్నాడు, రైతు రెండు లక్షల ఇమ్మీడియట్గా రుణమాఫీ అన్నాడు, ఎంతమందికి రుణమాఫీ చేసిండు? ఇవాళ రుణమాఫీలో రెండు లక్షలు ఒకవేళ బ్యాంకులో తీసుకొని వాళ్ళు ఉంటే ఇమ్మీడియట్గా నేనే చెప్తున్నా, నేను మీరు పోయి బ్యాంకులలో తీసుకోండి, ఆ రెండు లక్షలు కూడా ఇమ్మీడియట్గా మాఫీ చేస్తా అన్నాడు. ఎంతమందికి మాఫీ చేయగలిగిండు?
రైట్
ఇచ్చిన మాట ఏమన్నా నిలబెట్టుకున్నాడా? రైతులకు రైతు బంధు ఇచ్చిండా? రైతు బంధు ఇస్తే ఎంతమందికి ఎంత పర్సెంటేజ్ రైతు బంధు ఇవ్వడం జరిగింది? ఇవన్నీ కూడా బేరే చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఇట్లా బేరే చేసుకుంటూ మేము ఖచ్చితంగా పబ్లిక్లో పోతాం, పబ్లిక్లో ఓటు అడిగే హక్కు మాకున్నది అని నేను తెలియపరుచుకుంటున్నాను.
రైట్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూసిన నేను B V R T V News. Until then bye, take care.